ముందుగా TholidashaTV channel వారికి మా టెంపుల్ తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే మీడియా ఎప్పటికప్పుడు మా దేవస్థానం కోసము భక్తులకు చూపించడము చాలా శుభ సంతోషము. మరి అదేవిధంగా మరి ఈరోజు కార్తీక మాస రెండో ఆదివారం కావడం జరిగిన మరి ముందే మా ఈవో కానీ మా ఆలయ కమిటీ కానీ మరి అందరం సుమారు ఇరవై నుంచి ఓ ఇరవై ఐదు వేల మంది అంచనా వేసుకొని మరి ఈరోజు దర్శనానికి వస్తారని వాళ్ళకు తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి అన్నదానం కానీ, మరి రుద్రాభిషేకము, మరి కుంకుమార్చన కానీ, మరి ప్రస్తాయాలు కానీ, మరి కండదీపం కానీ, పుట్టు వెంట్రుకలు కానీ, మరి అన్ని విధాలుగా మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి సత్యనారాయణ వ్రతాలు దాదాపు ఈరోజు సుమారు ఒక యాభై సత్యనారాయణ వ్రతాలు మరి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు ఎప్పటికప్పుడు మా ఆలయ కమిటీ తరఫున మరి మేము పర్యవేక్షిస్తూ ఉన్నాము. మరి అదేవిధంగా తెలంగాణలో ఎక్కడ లేనటువంటి మరి ఐదో రాజగోపురం మరి పంచముఖ మరి అతి తొందరలో ఇది పూర్తవుతుంది. సుమారు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల లోపు మరి భక్తులకు అందుబాటులో తీసుకొచ్చే రెండో ప్రాకారం ఇది. మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో పూర్తి చేయాలని మా ఆలయ కమిటీ మరి గ్రామ పెద్దల సహకారంతో ముందుకు తీసుకోవడం జరుగుతుంది. మరి శరవేగంగా ఆ రాజగోపురం పని గిట నడుస్తుంది. మరి ఈ తొలి దశ టీవీ ఛానల్ ద్వారా మరి దాతలు గిట ముందుకు రావాలని మా యొక్క బొంతపల్లి వీరభద్ర స్వామి ఆలయం తరపున, చైర్మన్ తరపున దాతలు ముందుకొచ్చి విరాళాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద గోపురం రెండు రాష్ట్రాలలోనే ఇంత పెద్దగా ఏర్పడడానికి ఎట్లా అనిపిస్తుంది? మీరు కొత్తగా చైర్మన్ బాధ్యత తీసుకున్నారు. సో మీకు అంటే ఇంతకుముందు చేయని వాళ్ళ విధంగా మీరు చేస్తున్నారు, ఎట్లా మీకు అనిపిస్తుంది అసలు?
వాళ్ళు గత చైర్మన్లు చేసిర్రు, చేసేప్పటికే భక్తులు రావడం జరుగుతుంది. మరి మా సంకల్పం గిట రాజగోపురం ప్రాకారం కట్టాలని మరి సుమారు పది నుంచి పన్నెండు కోట్ల అంచనా వ్యయంతో మరి అది రాజగోపురం కానీ ప్రాకారం కానీ ఉన్నది. మరి దాతలు గిట ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇంకా గిట దాతలు ముందుకొచ్చి సుమారు పది పన్నెండు కోట్ల వ్యయంతో ఉన్నది. మరి దాతలు గిట ముందుకు రావడం జరుగుతుంది. రాని వాళ్ళు గిట దీంట్లో భాగస్వాములు కావాలి. మా ఆశ ఏంటంటే పద్నాలుగు నూట నలభై మూడు ఫీట్లు కాబట్టి పద్నాలుగు వందల ముప్పై మూడు మంది దీంట్లో దాతలు పాల్గొనాలని, వీలైనంత పాల్గొనాలని మా ఒక ఆకాంక్ష.
సో అంటే ఇప్పుడు కార్తీక మాసం ఉంది, ఇప్పుడు భక్తుల దగ్గర ఎట్లా ఉంది, గుళ్ళకి ఎట్లా వస్తున్నారు, పోయిన సంవత్సరానికి ఇప్పటికి ఎట్లా అనిపిస్తుంది?
ప్రతి సంవత్సరం నిత్యం పబ్లిక్ భక్తులు అనేది పెరుగుతూనే ఊరు. ఈరోజు సుమారు మేము మేము నిన్న మొన్న అనుకున్నాం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అంచనా వేసుకోవడం జరిగింది. మా ఆలయ కమిటీ ధర్మకర్తలు కానీ ఈవో కానీ దానికి తగ్గట్టే మేము ఎప్పటికప్పుడు వాళ్ళకు ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా పర్యవేక్షిస్తూ ఉన్నాము.
సో ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, భక్తులు ఎక్కువ ఇప్పుడు తొక్కిసలాట జరిగింది అనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు?
సుమారు రెండు వేల నుంచి మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పడడం జరిగింది జరిగింది ఇది శ్రావణ మాసం, మన కార్తీక మాసం రెండో ఆదివారం కాబట్టి మరి మూడో ఆదివారం ఇంకొక వెయ్యి మంది ఎక్స్ట్రా వేసుకోతాం. మరి నాలుగో వారం లాస్ట్ కాబట్టి ఇంకా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఎస్ఐ గారితో మాట్లాడి పోలీసు వాళ్ళని పెట్టడం జరిగింది. కొంచెం పార్కింగ్ ఇబ్బంది ఉంది కాబట్టి తొందరలో ఆ ఇబ్బందులు గిట్ట ఏం లేకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి TholidashaTV ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు భక్తులు ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు వారాలు ఉంది, పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. సో మీరు భక్తులకు కానీ గ్రామస్తులకు కానీ స్థానికులకు కానీ మీరు ఏం చెప్తారు? మీ చైర్మన్గా మీరు ఏం సలహా ఇస్తారు? ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు? ఏంటి
మాకు సహకరించండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటాం. కొంతమంది అంటే పార్కింగ్ కోసం కొంచెం ఇబ్బంది ఉన్నది. ఇంతకుముందు గుడి దగ్గరనే పెట్టేవాళ్ళు, కొంచెం ఇప్పుడు గుడికి అక్కడ వర్క్ నడవడం, రాజగోపురం వర్క్ నడవడం వల్ల కొంచెం దూరం అవడం వల్ల ఇబ్బంది ఉన్నది. అంటే కొంచెం పెద్ద మనుషులకు కొంచెం నడు నడుచుకొని రావడం కొంచెం ఇబ్బంది ఉన్నది. మాకు ఖచ్చితంగా సహకరించండి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఆలయ అర్చకులు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, ఎవరు ఎప్పటికప్పుడు వాళ్ళకి బల భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్యవేక్షిస్తున్నాం.
ఒకటి ఫైనల్గా ఇప్పుడు కూకట్పల్లి నుంచి ఒక భక్తుడు చెప్పాడు, వచ్చాడంట, ఆయన ఏదో కోరికలు కోరుచుకుంటే ఇక్కడికి వచ్చినాక మాకు నెరవేరింది కాబట్టి మాకు కొలువైన బంగారం అని చెప్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అసలు నిజంగా ఇక్కడ జరుగుతుందా?
నేను గిట చైర్మన్ కాకముందు దేవస్థానంలో నేను ఎట్లా చేస్తాను ఇంత పెద్ద దేవస్థానంలో అనుకున్నా. అంటే దీనికి గత ఆరు వందల ఆరు వందల యాభై సంవత్సరాల నుంచి చరిత్ర ఉన్నది. భగవంతుడు ఆ కోరికలు తీరుస్తురు కాబట్టి భక్తులు దినదినంగా పెరగడం జరుగుతుంది. వీరభద్రస్వామి అనేది చాలా పవర్ఫుల్ టెంపుల్, ఆరు వందల ఆరు వందల యాభై సంవత్సరాల చరిత్ర గల దేవస్థానము. సికింద్రాబాద్, హైదరాబాద్, కర్ణాటక, మహారాష్ట్ర చుట్టుముట్టు ప్రాంతాలకి కూడా రావడం జరుగుతుంది. మరి మీరు కూడా చూస్తున్నారు, ఈ మధ్యకాలంలో సంవత్సరం నుంచి మీ ఛానల్ వరకు గిట వచ్చి రావడం జరుగుతుంది. పక్క రాష్ట్రాలకి నుంచి వస్తున్నారు కాబట్టి మా స్వామివారికి కోరికలు జెన్యూన్గా ఉంటే ఖచ్చితంగా నెరవేరుస్తాయి, నెరవేరుస్తున్నారు కాబట్టి భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది.
ఓకే.
తెలంగాణలోనే శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం బొంతపల్లిలో స్వయంభుగా వెలిసిన అతి పురాతన దేవాలయము. ఈ దేవాలయంలో కార్తీక మాసం రెండవ ఆదివారం సందర్భంగా ఈరోజు సెలవు కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఉదయం నుంచి కూడా స్వామివారికి శివలింగ స్పర్శ పూజలు, ఏకవార రుద్రాలు మరియు మహిళల చేత దీప దీపోత్సవం జరపబడింది. మరియు ప్రస్థాయాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన భక్తులు ఎవరు కూడా ఖాళీగా వెళ్లకుండా అందరికి కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయబడింది. అన్నప్రసాదం స్వీకరించిన తర్వాత భక్తులు బయటికి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మా సిబ్బంది కూడా మాకు సహకారాలు చేస్తున్నారు. ముఖ్యంగా సోమయ్య గారు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్, ఇక్కడ అన్ని వ్యవహారాలు చక్కదిద్దుతారు. ఎవరికి భక్తులకు ఏం ప్రాబ్లం వచ్చినా ఇంటనే రెస్పాన్స్ అయ్యి అతను ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చకచక చేసేస్తాడు.
ఓకే.
అట్లా ఇప్పుడు ఇక్కడ కూడా మనము ఈ దేవాలయంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద రాజగోపురం నూట నలభై ఫీట్ల ఎత్తుతోటి తొమ్మిది అంతస్తులతోటి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది.
అంటే ఎట్లా
పనులు కూడా ప్రారంభ ప్రారంభించబడ్డాయి. ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద రాజగోపురం. దీనికి కూడా భక్తుల సహాయకారాలు సహకారాలు అందించాలని మేము కోరుచున్నాం.
సో భక్తులు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎట్లా కనిపిస్తున్నారు, ఎట్లా వస్తున్నారు?
భక్తులు డే బై డే ఇక్కడ అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇక్కడ మనం చేసే ఏర్పాట్లను బట్టి ఇక్కడ భక్తుల సంఖ్య కూడా ప్రతి సంవత్సరం పెరుగుతుంది. ఇక్కడ వచ్చే వాళ్ళు రీల్స్ కూడా పెట్టుకుంటున్నారు. ఇక్కడ డెవలప్మెంట్ చూసి అన్ని చూసి వాళ్ళు రీల్స్లో కూడా దీన్ని టెంపుల్ని ప్రచారం చేస్తున్నారు. ఈ విధంగా ప్రచారం చేయడం వల్ల దేవాలయంలో భక్తుల సంఖ్య గత సంవత్సరం కంటే సుమారు ఒక ముప్పై శాతం పబ్లిక్ పెరిగింది ఇక్కడ.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలము అతి పురాతనమైన భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయము గత ఆరు వందల సంవత్సరాలు చరిత్ర గల భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయము. మరియు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పాల్గొన బహుళ పంచమి నుంచి త్రయోదశి వరకు నవాయనిక బ్రహ్మోత్సవాలు మరియు శ్రావణమాస లక్ష బిల్వార్చన కార్యక్రమాలు. ఇక్కడ గత మూడు సంవత్సరాల క్రితము నాలుగు గోపురాలు కూడా కట్టడం జరిగింది. మరియు ఇప్పుడు మరియు శశిధర్ గుప్తా గారు మరియు చైర్మన్ గారు మద్ది ప్రతాప్ రెడ్డి గారు పాలక మండలి కృషి బలంతో భక్తుల కృషి సహకారాలతోటి ఈ దేవాలయం నందు మన తెలంగాణ ప్రాంతమే కానీ ఆంధ్ర ప్రాంతంలో కానీ లేనటువంటి పదకొండు అంతస్తుల గాలిగోపురానికి ప్రపోజల్ పెట్టారు. అయితే తొమ్మిది అంతస్తుల గాలిగోపుర గాలిగోపురానికి అనుమతిచ్చారు. అట్టి కార్యక్రమం కూడా ఆ వీరభద్రస్వామి అమ్మవారు మరియు ఇక్కడ శివలింగము కాశీ విశ్వనాథ లింగంగా ఉన్నాడు. శివుడు లింగ రూపంలో వీరభద్రస్వామి స్వయంగా వెలిచిన వీరభద్రస్వామి, అతని భార్య భద్రకాళిమాత. అయితే ఆ దేవాలయం ముంగట ఐదంతస్తుల గాలిగోపురము చేపట్టడం జరుగుతుంది. శ్రావణమాసంలో భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అతివేగంగా కూడా ఈ వర్షాల ప్రభావంతో కొంచెము ఒక నెల రోజులు వెనక ముందు జరిగింది. ఇప్పుడు కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా అతి వేగవంతంతో కూడా గాలిగోపురం పనులు వేగవంతం జరుగుతున్నది.
భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కూడా స్వామివారిని దర్శించుకొని ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం కూడా ప్రతిరోజు కూడా పన్నెండున్నరకు నిత్యాన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ మరియు కార్తీక మాసం నాడు కార్తీక పున్నమ రోజు లక్ష దీపోత్సవ కార్యక్రమం కూడా జరపబడుతుంది. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి దీపాలు వెలించి వెలిగించుకొని ఆ స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదంలో స్వీకరిస్తారు. వీరభద్ర స్వామికి అందరికీ కూడా కోరిన కోరికలు నెరవేర్చే వీరభద్ర స్వామి. ఇక్కడ ప్రత్యేకంగా త్రికాల పూజలు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ప్రతినిత్యం కూడా స్వామివారికి కళ్యాణోత్సవము మరియు అగ్నిగుండములు, ప్రస్థాయములు, ఇతర మొక్కుబడి కార్యక్రమాలు, అన్నపూజలు ఇటువంటి కార్యక్రమాలు కూడా ప్రతినిత్యం కూడా భక్తులతోటి చేయబడడం జరుగుతుంది. మరియు ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా ఎనిమిది శ్రీచక్రాలు మన తెలంగాణలో కూడా కూడా ఎక్కడ లేవు. అట్టి శ్రీచక్రాలకు అందరూ భక్తులు కూడా వచ్చి కుంకుమార్చన చేసుకొని ఆ తల్లి అనుగ్రహం పొందుతారు. మరియు భక్తులకు అందరికీ కూడా కోరిన వారికి కొంగు బంగారంగా పిలిచే వీరభద్ర స్వామి కోరమీసాల వీరభద్ర స్వామి.
సో అంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం భక్తుల తాకిడి ఎట్లా ఉందంటారు?
భక్తులు ప్రతి సంవత్సరాన్ని కూడా దినదినాభివృద్ధిగా పెరగడం జరిగింది. ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి శనివారము, ఆదివారము, సోమవారము అధిక సంఖ్యలో వచ్చి భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరియు ఇక్కడ చైర్మన్ గారు మరియు ఈవో గారు, ధర్మకర్తలు అందరూ కూడా భక్తుల సహకారాలతోటి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించి వారి వారి స్వగృహాల్లోకి వెళ్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎట్లా?
మేము కుమ్మపల్లి నుంచి వచ్చినాము. ఎప్పుడు వస్తూ ఉంటాము గుడికి. చాలా పురాతన గుడి. కార్తీక మాసం సందర్భంగా భక్తులు కూడా బాగా వస్తుంటారు ఇక్కడికి. జనాలు ఎక్కువ ఎప్పుడు బాగా ఈ టెంపుల్ చాలా మంచి ప్రసిద్ధమైన గుడి ఇది.
ఓకే
మా ఇంటి ఇలవేల్పు కూడా వీరభద్ర స్వామి భద్రకాళి మాత.
ఓకే
ఇంకే ఎప్పుడు వస్తూ ఉంటాం మేము. కార్తీక మాసం, శ్రావణ మాసంలో కూడా వస్తూ ఉంటాం మేము.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు పబ్లిక్ ఎట్లా, భక్తులు ఎట్లా ఈరోజు
మాకు చాలా బాగా అనిపిస్తుంది.
భక్తులు ఎట్లా వచ్చారు అనిపిస్తుంది?
భక్తులు బాగా ఈసారి చాలా బాగా వచ్చారు. చాలా దూరం దూరంగా నుంచి వస్తుంటారు ఇక్కడికి.